Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ ఆలూ కర్రీ అండి. సింపుల్ టేస్టీగా ఉండే ఆలూ కర్రీ. ఇప్పుడు ముందుగా కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఇలాచి, రెండు మూడు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు నూనెలో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఒక గిన్నెలో త్రీ టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని పెరుగులో వీటిని బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా మొత్తాన్ని చూడండి, ఇలా కలుపుకోవాలి.
ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మసాలా వేసుకోవాలి.
మసాలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ వేసుకోవాలి. రెండు టమాటాలను ఇలా ప్యూరీ లాగా చేసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి.
చూడండి, రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అన్నది సపరేట్ అవుతున్నప్పుడు ఇప్పుడు ఉడికించుకున్న ఆలు వేసుకోవాలి. ఆలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. చూడండి, ఇలా రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి.
గ్రేవీ కొంచెం చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి.
సింపుల్గా మంచి టేస్టీతో ఉండే ఆలూ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ ఆలూ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నారంటే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.